గురుర్బ్రహ్మా గురువిష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం పాలకొండ విహారాయ పాపపంకనివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. brahmachari maharshi సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి దివ్య పాదములకు అనంతకోటి ప్రణామములతో ఇక్కడికి విచ్చేసించి ఉన్న ఆత్మ బంధువులకి హృదయపూర్వక నమస్కారం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఈరోజు పరమ పవిత్రమైన గురు పౌర్ణమి రోజు. గురు పౌర్ణమి ఈ ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమికి వ్యాస మహర్షుల వారు జన్మించిన తిథికి వ్యాస maharshi, వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి వేలాది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క హైందవ సంస్కృతాధ్యాపకులందరూ కూడా మహోత్సవంగా జరుపుతూ వస్తున్నారు. అదే రీతిలో ఈరోజు పూర్ణిమ అంటే పూర్ణత్వం. మరి మనందరం కూడా ఇక్కడికి విచ్చేసిన అందరికీ పూర్ణ గురువు, గురు పౌర్ణమి గురించి, గురువు గురించి చూసుకో. పూర్ణ గురువు ఎవరు? ఎందుకంటే భారతదేశ ఆధ్యాత్మికం భాండాగారం అని చెప్తున్నారు. ఇక్కడ తవ్వే కొద్దీ గనుల్లో బంగారు రాళ్ళు వజ్రాలైనా ఖాళీ కావచ్చు, కానీ జ్ఞానం మాత్రం అంతమయ్యే అవకాశమే లేవు. జ్ఞానం ఎంత ఆచరిస్తుంటే, ఎంత ఉచ్చరిస్తుంటే, ఎంత చెప్తుంటే అంత పెరుగుతూనే ఉంటుంది తప్ప తరిగేది వ్యవస్థ లేదు. మరి ఈ యొక్క భారత వాగ్మయం మొత్తం కూడా మూల పురుషులైన ఋషులు వేలాది సంవత్సరాలు తపస్సులో ఉండి వారు మననం చేస్తూ ఉండగా, ఎందుకంటే మన వేదాలు అవి ఎవరి పుట్టినవి కావు, ఎవరు రాసినది కాదు. వ్యాస మహర్షి వారు సంస్కృతంలో రాశారంతే. అదే ఈ పూర్ణమదం ఎవరైతే సత్యవంతంగా జీవిస్తూ సత్యం శ్రేష్టమైన స్వచ్ఛమైన పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ తాను ఆచరిస్తూ అనుభవిస్తూ తన అనుభవ సారాన్ని ప్రపంచానికి అందించే మహోన్నత వ్యక్తే సద్గురువు అని చెప్పవచ్చును. సద్గురు ఏముండాలి? ఇప్పుడు కలికాలంలో వీరబ్రహ్మ స్వామి గారు చెప్పినట్లు ఉల్లిగడ్డకొక గురువు పుట్టేనయ్య అన్నారు. అయితే ఈ పూర్ణ గురువు సద్గురువు ఎలా ఉంటారు, వారిని ఎలా కనిపెట్టాలి? ఎందుకంటే గురువుల్లో చాలా రకాలు ఉన్నారు చెప్తున్నారు స్వామి. బోధ గురువులు, జ్ఞాన గురువులు, బాధ గురువులు, ఉపన్యాస గురువులు, పండిత గురువులు అని. అయితే ఇప్పుడు ఈ కలికాలంలో ఉదర పోషణార్థం గురువులు కూడా ప్రపంచంలోకి వస్తున్నారు. గురువు ఎప్పుడు కూడా ప్రపంచంలోకి రాకూడదు. గురువు ఎప్పుడు కూడా ఈ యొక్క భౌతిక ప్రపంచానికి దూరంగానే ఉండాలి. గుహల్లో, ఆశ్రమాల్లో అనాది నుంచి ఉన్నారు వాళ్ళు. ఎవరైతే జ్ఞానం కావాలో వారు శిష్యులు గురువు దగ్గరికి వెళ్ళాలి, అక్కడ జ్ఞానం పొందాలి, బ్రహ్మ జ్ఞానం పొందాలి. అది ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు వస్తే భక్తులు కూడా ఆర్థిక, శారీరక, మానసిక రుగ్మతల నివారణార్థం చాలామంది వస్తున్నారు.
ఇంట్లో సమస్యలు, ఒంట్లో సమస్యలు, ఏదో కోరికలు తీర్చుకునే కోసం గురువుల దగ్గరికి వస్తున్నారు. అదేవిధంగా గురువులు కూడా వారి యొక్క ఆ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటూ తెలిసింది తక్కువ, బోధించేది ఎక్కువ. 4 పుస్తకాలు చదివితేనేమి, నేడు యూట్యూబ్ చూస్తే చాలు, ఒకరోజు ఒక యూట్యూబ్ చేస్తే ఉదయం కల్లా పెద్ద గురువు అవ్వచ్చు. ఎందుకంటే జ్ఞానం చాలా ఉంది, చాలా స్వీకరించవచ్చు, బాగా ఉపన్యాసం చెప్పవచ్చు, వేల మంది శ్రోతలు ఉర్రూతలు ఒగరవచ్చు, కరతాళ ధ్వనులు మోగించవచ్చు. కానీ ఆచరణాత్మకంగా లేకుండా బోధించే వారు ఎప్పుడైనా కానీ సద్గురువులు కాలేరు. వాళ్ళు కేవలం వారు బాధ గురువులు అవుతారు, జేబులు నింపుకునేకే అవుతారు. గురువు ఎప్పుడు కూడా సమాజంలోకి రావద్దు, అది నుంచి ఉంది అది. వీటన్నిటి కూడా సంపూర్ణంగా ఉదాహరణకి నా యొక్క అభిలాష, నా అభిప్రాయం ఏమి, గురువుకు సద్గురువుకు ఉండే లక్షణాలన్నీ కూడా 100కు 100%, 100కు 100% మన శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారికి ఉన్నాయి అనడంలో అతిశయోక్తి కాదు. అశేష హిమాచలం ఎక్కడి నుంచి మన కాశీ నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణం చేస్తే వేలాది ఆశ్రమాలు ఉన్నాయి, చూసి ఉంటారు. కానీ సద్గురువుకి సత్శీలం మొదటి మెట్టు. స్వామి ఏం చెప్తున్నారు? మొదటి మెట్టు కనకం కాంతం అని చెప్తున్నారు. ఈ రెండు ఇదివరకు ఉపన్యాసాలు కూడా చెప్పి ఉన్నాం మేము. ఈ రెండు కనిపించకుండా ఉండే ఆశ్రమాలు ఎక్కడైనా ఉన్నాయంటే చాలా కష్టం అవుతుంది. సత్ప్రవర్తన, సత్శీలం, సద్గుణంతో వేద జ్ఞానం తెలిసి ఉండి పామరులకు సైతం అర్థమయ్యే రీతిలో అరటిపండు జ్యూస్ చేసి తాగితే చిన్నపిల్లవాడు ఎలా తాగుతాడో ఆ వేద జ్ఞానం అన్నిటి కూడా మనకి చాలా తేట తెల్లంగా మనకు అర్థమయ్యే రీతిలో గంటల తరబడి 28 సంవత్సరాల తరబడి మనం బోధిస్తూనే ఉన్నారు మన సద్గురువులు. అవునా కదా? ఎందుకంటే ఈ ఎవరైనా కానీ స్వామి చెప్తూ ఉంటారు, కూరగాయల షాప్లో వందల మంది ఉంటారు, చేపల మార్కెట్లో వందల వేల మంది ఉంటారు, బంగారు అంగడిలో కొంతమంది ఉంటారు, వజ్రాల అంగడిలో ఒకడే ఉంటారు, ఒకరు ఇద్దరే ఉంటారు. ఆ బిజినెస్ కూడా నెలకు ఒకటి రెండే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మన స్వామి వజ్రాలు అందించేవాడే, వజ్రాల షాపే ఇక్కడ. అందుకే ఈరోజు గురు పౌర్ణమి అనేసి భారతదేశం అంతటైతే ప్రపంచం అంతటి కూడా వేలాది వేలాది మంది వెళ్తున్నారు. అక్కడ ఆశ్రమ నియమాలు అంటే లేవని నేను చెప్పను. ఆశ్రమ నియమం పెడితే అందరూ కూడా వజ్రాల షాపే అవుతుంది.
మధుమాంసాలు వదిలేయాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా గుళ్ళ దగ్గర, ఏ గ్రామం చూసినా కూడా అన్నదానాలు చాలా జరుగుతున్నాయి. వేల మంది, లక్షల మంది ఈరోజు ధన్యత పొందుతున్నారు గురువు దర్శనం అనేసి. మరి అక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా క్వాలిఫికేషన్ పెట్టాలి కదా. ఒక ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే 10th pass కావాలి. మళ్ళీ మనకు స్వామి పెట్టిన పరీక్ష ఏంటి? మొట్టమొదటి పరీక్ష మధుమాంసాలు. ఆ రెండు వదులుకోవాలి. ఆ రెండు వదిలేస్తే మళ్ళీ ఈరోజు గురు పౌర్ణమి వేడుకలు అంత ఒక బ్రహ్మాండం జరుగుతాయా? జరిగే ప్రసక్తి లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఆ గురువులు కూడా ఏం చేస్తున్నారంటే వచ్చే వాళ్ళని క్యాచ్ చేసుకోవాలి అంతే. భక్తులు పెరగాల, డబ్బులు దండికి రావాలా, ఆశ్రమాలు స్థాపించాలా, ఆనందంగా జీవించాలా, భోగభాగ్యాలన్నీ జరగాలని. నేను విమర్శన చేయట్లేదు, ఎవరిని కించన పరచట్లేదు. ఎందుకంటే కఠోర నియమాలు ఉండాలి, అప్పుడే మనం ముక్తాత్మలం కాగలం. ఎప్పుడు ముక్తాత్మలం అవుతాం? ఒకవైపు హింస చేస్తూ ఒకవైపు జపం చేస్తూ ఉంటే ఏమైనా ఫలితమా? సో మన జీవితం వ్యర్థం అవుతుంది. ఇక్కడ స్వామి మొదట నాకు నచ్చిన విషయం ఏంటంటే కనకకాంతాలు, మధుమాంసాలు, ఈ నాలుగు ఎవరైతే త్యజిస్తారో వారు అని చెప్పేసి ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. భగవంతుడు ఉన్నాడో లేదో తెలియదు, మనం దర్శించినామో దర్శిస్తామో దర్శించలేమో కూడా మనకు తెలియదు. కానీ మన కళ్ళ ముందు కనిపించేది ఎవరు? భగవంత్ స్వరూపంలో అయిన భగవత్ స్వరూపంలో గురువే ఉంటారు. ఆ గురువే భగవత్ స్వరూపుడు. సో భగవంతుడు మనతో మాట్లాడలేరు, కానీ గురువు ఏం చేస్తారు? చంటి పిల్లవాడికి ఏ విధంగా తల్లి ఆ 7 రోజులు 5 రోజులు పిల్లవాడిని తల్లి ఏ విధంగా చూసుకుంటుందో కంటికి రెప్పల కంటే ఇంకా ఎక్కువ రీతిలో గురువు చూసుకుంటాడు. అందుకే మన వేదోక్తి గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పినారు. భగవంతుని కంటే ఎక్కువ నీకు గురువు భగవంతుడు ఇద్దరు ఒకేసారి నీకు కనిపిస్తే ఎవరికి దండం పెడతావు, ఎవరికి నమస్కారం చేస్తావని అడిగినారు శిష్యులు. మొట్టమొదట నేను నమస్కారం చేసేది గురువుకే అన్నాడు. ఆ గురువుని పట్టుకుంటే భగవంతుని ఆటోమేటిక్గా దర్శింపజేస్తాడు. అందుకు అంత పరమ పవిత్రమైన ఈరోజు ఈ గురు పౌర్ణమి రోజు ఇంకా మనం ఇదివరకే చెప్పాను, ఇక్కడ వచ్చేసించే వాళ్ళు ఆశించే వస్తారు. ముక్తి కావాలని వచ్చేవాళ్ళు, ముక్తి అనేది ఫైనల్ స్టేజ్ పెట్టుకుంటాం కొద్దిగా, కానీ దానికంటే ముందు మూడు కావాలి మనకి. ముక్తి అందుకోవాలంటే ఆధ్యాత్మిక పరిపుష్టిలో పరిపూర్ణత కావాలంటే ఆర్థిక పరిపుష్టి ఉండాలి. ఏంటి ఆర్థిక పరిపుష్టి అంటే? మన కుటుంబం అంటే భౌతిక జీవం, గృహస్థాశ్రమంలో మనం ఉన్నాం. గృహస్థాశ్రమంలో మినిమం మనకి రిక్వైర్మెంట్ మినిమం ఏముంటాయి? తినే తిండి, ఉండే గూడు, ఆ తర్వాత వస్త్రం. ఈ మూడు కావాలి. ఈ మూడు కావాలంటే ఊరికనే వస్తాయి ఇప్పుడు. కానీ ఆశ అనేది అనంతం అయిపోయింది. ఉన్నదంతా ఎవరు సరిదిద్దుకోవట్లేదు. 1000 రూపాయలు కూలి వస్తుందంటే ఇంకా 2000 ఎక్కడొస్తుందో చూస్తాం. 10,000 ఆదాయం ఉందంటే ఇంకా 20,000 వచ్చే ఆదాయం చూస్తాం. 3 పూట్ల భోజనం దొరికితే 4వ పూట బిర్యానీ తినాలనుకుంటాం, అంటే వెజిటబుల్ బిర్యానీ అండి.
అంటే ప్రతి వ్యక్తి కూడా కోరికలు ఎక్కువ అనంతం అనంతం అవుతుంది. మళ్ళీ అవన్నీ తీరాలంటే ఆర్థికంగా ఆర్థిక పరిపుష్టి ఉండాలి. ఆ తర్వాత ఆధ్యాత్మిక పరిపుష్టి అనేది వస్తుంది. కావున ఏదైతేనేమిటి స్వామి దగ్గర మేము ఒకటే చూసాం, మనకి భౌతిక కోరికలు ఒకవైపు తీరుస్తూ మనల్ని ముక్తాత్మ వైపు నడిపిస్తున్నారు. అవునా కదా? ఎందుకంటే ఇక్కడ కేవలం ముక్తే బోధిస్తే ఎవరు ఉండరు. ఆ చిన్న తంటి పిల్లవాడికి అన్నీ అందిస్తూ మనల్ని ముక్తాత్మ వైపు నడిపిస్తున్నట్టు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి దివ్యపాదములకి నమస్కరిస్తూ ఈరోజు ఇంత చక్కటి అవకాశం మాకు కల్పించినటువంటి స్వామివారికి హృదయపూర్వక నమస్కరిస్తూ చిన్న విన్నపము. మాకు మండల కాలం అయింది పుత్రుడు జన్మించి, అందరూ యూట్యూబ్లో పెట్టి ఉన్నారు. ఇది కూడా ఈ గురు పౌర్ణమి యొక్క నేను కంఠాపదంగా చెప్తున్నది స్వామివారి యొక్క ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు, సంపూర్ణ అనుగ్రహంతోనే 27 సంవత్సరాల తర్వాత పుత్రుడిని పొందడం జరిగింది. మా భార్య స్వామిని అడిగింది, నాకే పుత్రుడు కావాలనింది. స్వామి అమ్మ కోరిక నెరవేర్చిన ఆయన అన్నాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే స్వామి అన్ని కోరికలు తీరుస్తారు, అమ్మ కోరిక నెరవేర్చు అన్నాడు. ఎందుకు స్వామి నేను సన్యాసి కావాలనుకుంటున్నా, మళ్ళీ నాకు ఆటంకం కదా అంటే, ఏం లేదన్నా అమ్మ కోరిక నెరవేర్చాలి, మన శాస్త్రం చెప్తుంది అది అన్నాడు. వైద్యో నారాయణ, నేను వైద్యుడి దగ్గరికి వెళ్ళను అన్నాడు. వైద్యుడు కూడా దేవుడే నాన్న, వెళ్ళాలి అన్నాడు. సో స్వామి ఏమి చెప్పారో మాటకి మాట 9 నెలలు ఏం చెప్తే అలానే జరిగింది. అదేవిధంగా పోయిన 12 10వ తారీఖు స్వామి వచ్చి నామకరణం అంతా కూడా చేశారు. ఇదంతా కూడా ఆ యొక్క స్వామి యొక్క అనుగా ఆశీస్సులు తప్ప మరొకటి లేదు. అందుకే గురువుని నమ్ముకోండి, పట్టుకోండి. కానీ పట్టుకునే ముందు 2 సంవత్సరాలు ఎదురు బాగా పరీక్షించి పట్టుకోండి. పట్టుకున్నాక జీవితాంతం వదలొద్దండి. ఇది యొక్క ఈ గురు పౌర్ణమికి స్వామి మనందరికీ ఇస్తున్న, నాకు ఇచ్చిన గురు దక్షిణ కాదు, మహాప్రసాదం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.